గతం కంటే మార్పు రావాలి, గతం కంటే మెరుగైన స్థితి రావాలి. అది రాజకీయాల్లో అయినా, పాలనలో అయినా, విలువల్లో అయినా సరే. మరి అలాంటి పరిస్థితులు ఉన్నాయా? మీరు ఒకటి కొడితే మేము రెండు కొడతామనే ధోరణి తప్ప జనం సంగతిని గాలికి వదిలేస్తున్నారా? ఏం జరుగుతోంది? వైసీపీ మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు. ఈ అరెస్టుతో రెడ్ బుక్ అమలు మొదలైంది అని టీడీపీ అంటోంది. అసలు ఇది ట్రయల్ మాత్రమే, అసలు సినిమా ఇంకా చాలా ఉంది, చాలా చాలానే చూడబోతున్నారు అంటోంది. నిజానికి ఈ అరెస్టులు ఈరోజు కొత్తగా మొదలు కాలేదు. గత ప్రభుత్వంలో కూడా ఇలాంటివి చూశాం, ఇప్పుడు కూడా అలాంటివి జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదలయ్యాయి, కంటిన్యూ అవుతున్నాయి. వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తల్ని చాలామందిని అరెస్టు చేశారు. మాజీ ఎంపీ నందిగం సురేష్ని నూట నలభై ఐదు రోజుల పైనే జైల్లో ఉంచారు. నందిగం సురేష్ నుంచి మొదలు పెడితే అంతకుముందు వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు, ఇక ఈ మధ్యకాలంలో కో పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరైన రామ్ గోపాల్ వర్మ, ఇట్లా ఇప్పటి వరకు చాలానే జరిగాయి. ఇందులో latest activity Vallabhaneni Vamsi arrest. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ నుంచి గెలిచిన, పోటీ చేసి గెలిచిన వంశీ ఆ తర్వాత వైసీపీకి మద్దతు ఇచ్చారు. ఆయన చంద్రబాబు, లోకేష్లపై ఆ సమయంలో ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు, విమర్శలు గుప్పించారు. తెలుగుదేశం అధినేతతో పాటు ఆయన కుటుంబ సభ్యులపై కూడా చాలా కామెంట్లు చేశారు. అవి చాలా సంచలనంగా మారాయి, చర్చగా మారాయి. అసలు రాజకీయ విమర్శలు ఈ స్థాయి వరకు వెళ్ళాలా, వెళ్తాయా అనిపించేలా కుటుంబాలను కూడా టార్గెట్ చేస్తూ వంశీ చేసిన కామెంట్లపై టీడీపీలో మంట సామాన్యంగా లేదు. సరే, ఆయన రెండు వేల ఇరవై నాలుగు మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయారు. ఇదే చివరి ఎన్నికలని ఆయన చెప్పిన, ప్రచారం చేసిన గన్నవరం ఓటర్లు తిరస్కరించారు. ఆయన ఓడిపోయిన తర్వాత వైసీపీ కూడా ఓటమి పాలయ్యాక సీన్ మారిపోయింది. వంశీ పెద్దగా బయటకు రాని పరిస్థితి కనిపించింది. వంశీపై చాలా కేసులు ఫైల్ అయ్యాయి. ఇందులో ముఖ్యమైనది గన్నవరం టీడీపీ ఆఫీస్పై దాడి కేసు. ఈ కేసులో ఆయనతో పాటు ఆయన అనుచరులపై కూడా కేసు నమోదైంది. ఈ కేసులో ఆయన అనుచరుల్ని ఇప్పటికే పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే వంశీ యాంటిసిపేటరీ బెయిల్ కోసం ప్రయత్నించారు, కానీ కోర్టు ముందస్తు బెయిల్ ఇవ్వలేదు. కానీ విచారణ పూర్తయి తీర్పు వెలువడే వరకు అరెస్టు నుంచి మినహాయింపించింది. అయితే ఇదే కేసులో వంశీ ఫిర్యాదుదారుణ్ణి కిడ్నాప్ చేశారంటూ, బెదిరించారంటూ మరో కొత్త కేసు పెట్టారు. అది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు. ఈ కేసులోనే ఇప్పుడు ఆయన్ని అరెస్ట్ చేశారు. సో వల్లభనేని వంశీ అరెస్టుతో మళ్ళీ రెడ్ బుక్ ప్రస్తావన మొదలైంది. నిజానికి వంశీ గతంలో చంద్రబాబు కుటుంబంపై చేసిన కామెంట్లను ఎవరూ సమర్థించలేరు. వైసీపీ అధినేత కూడా సమర్థించలేని మాటలవి. అలాంటి మాటలు అనాల్సిన అవసరం లేదు. అది ఎవరు చేసినా తప్పే, ఎవరు అన్నా తప్పే. వంశీ అయినా కొడాలి నాని అయినా ఇతర తప్పుల కంటే లేదా ఇతర నేరాల కంటే అవి వాళ్ళు చేశారా లేదా అనేది తర్వాత సంగతి. కానీ వాళ్ళు కేవలం నోటి దురుసు కారణంగానే ఎక్కువగా టార్గెట్ అయ్యే పరిస్థితి కనిపిస్తోంది. ఇటు చూస్తే టీడీపీ కార్యకర్తలు అన్నా రెడ్ బుక్ ఎప్పుడు తీసేది, అమలయ్యేది ఎప్పుడు అని లోకేష్ని అడుగుతున్నారు. దానికి సమాధానంగా రెడ్ బుక్లో చాలా చాప్టర్లు ఉన్నాయి అని ఆయన చెప్తూ వస్తున్నారు. ఇప్పుడు వంశీ అరెస్ట్ తర్వాత ఫస్ట్ పేజీలో ఉన్నది వంశీ పేరే అంటున్నారు. ఇప్పుడు టీడీపీ నేతలు పాపం పండింది అంటుంటే వైసీపీ నేతలు మాత్రం ఇదంతా కుట్ర, కక్షపూరిత చర్య తప్ప మరొకటి కాదు అనేది వైసీపీ నేతల వాదన.
వంశీ కంటే ముందు వివిధ దశల్లో కేసులున్న వైసీపీ నేతలు చాలామంది ఉన్నారు. కొంతమంది గురించి ఈరోజు అరెస్ట్ అవుతారని, రేపు అరెస్ట్ అవుతారని, వచ్చే వారం అరెస్ట్ అవుతారని ఇట్లా చాలా కామెంట్లు చాలామంది గురించి వినిపిస్తున్నాయి. టీడీపీ నేతల నుంచి ఇట్లాంటి హెచ్చరికలు వినిపిస్తున్నాయి. పేర్ని నాని ఫ్యామిలీ ఆల్రెడీ కేసుల్లో ఉంది. విడదల రజనీపై ఎస్సీ ఎస్టీ కేసు ఫైల్ అయ్యింది. ఇట్లా వీళ్లతో పాటు రకరకాల దశల్లో కేసులు ఎదుర్కొంటున్న వైసీపీ నేతల్లో నందిగం సురేష్ ఉన్నారు, మేరుగ నాగార్జున, జోగి రమేష్ కొడుకు, పేర్ని నాని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, విడదల రజని, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి, లేటెస్ట్గా వల్లభనేని వంశీ. వీళ్ళు కాకుండా సోషల్ మీడియా యాక్టివిస్టులు ఉన్నారు. అధికారుల సంగతి అయితే చెప్పనక్కర్లేదు. నాటి సిఐడి చీఫ్ నుంచి ఎస్పీలు, డిఎస్పీలు, వాళ్ళు వీళ్ళు అని లేదు, చాలామందిపై కేసులు ఉన్నాయి, ట్రాన్స్ఫర్లు అవుతున్నాయి. ఇది ఇప్పుడు కనిపిస్తున్న పిక్చర్. ఇక్కడ వినిపించే ప్రశ్న ఏంటంటే, నెక్స్ట్ ఎవరు? వంశీ తర్వాత ఎవరు? ఇంకెవరు? కొడాలి నానే కదా అనేది టీడీపీ నేతల మాట. ఎందుకంటే ఇప్పటికే గుడివాడలో నాని అనుచరులను కూడా అరెస్ట్ చేశారు. సో ఇది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కనిపిస్తున్న పిక్చర్. మరి అంతకుముందు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏం జరిగింది? అప్పుడు కూడా ఇవే దృశ్యాలు, అప్పుడు కూడా ఇవే కేసులు, అరెస్టులు, జైళ్ళు, బెయిళ్ళు. అప్పుడు ఇంతకంటే తక్కువేం కాలేదు. అప్పుడు ఇదే స్థాయి దృశ్యాలు చాలానే కనిపించాయి. ఏకంగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేశారు, యాభై ఐదు రోజులు జైల్లో పెట్టారు. ఇక డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు అయితే నాపై మ్యాన్ హ్యాండ్లింగ్ కూడా జరిగింది అని ఆయన ఇప్పటికీ చెప్తున్నారు. దానికి సంబంధించిన కేసులు కూడా నడుస్తున్నాయి, అది వేరే విషయం. ఇక వైసీపీ హయాంలో టీడీపీకి సంబంధించిన సోషల్ మీడియా యాక్టివిస్టులను కూడా అరెస్టులు చేశారు. వీళ్ళ సోషల్ మీడియా యాక్టివిస్టులను చేస్తున్నట్టే అప్పుడు వాళ్ళు చేశారు. అధికారులను పక్కన పెట్టడం అప్పుడు కూడా జరిగింది. సో ఇక్కడ కనిపించేది ఏంటంటే, అది రెడ్ బుక్కా, బ్లూ బుక్కా, గ్రీన్ బుక్కా అని కాదు. అది ఏ బుక్ అయితే ఏంటి, వాళ్ళు అధికారంలోకి వస్తే వీళ్ళని, వీళ్ళు అధికారంలోకి వస్తే వాళ్ళని వెంటాడటం, కేసులు పెట్టడం, అరెస్టులు చేయటం, జైల్లో పెట్టడం, ఇది మనం చూస్తున్న విషయం. మనం అర్థం చేసుకోవాల్సిన విషయం అది. అన్నీ సవ్యంగా చేస్తే ఈ రోజుల్లో రాజకీయాలు చేసే పరిస్థితి లేదు. ఇది అందరూ ఒప్పుకుంటారు. ఎవరు ఏ తప్పులు చేస్తున్నారో రెండు పక్షాలకి తెలుసు. ఎవరు ఎక్కడ ఏం చేసి ఉంటారో, ఎంత మిగుల్చుకొని ఉంటారో, ఎక్కడ ఏం జరిగి ఉంటుందో, ఎవరిని ఎలా మేనేజ్ చేసి ఉంటారో అధికారంలో ఉన్న పక్షానికి తెలుసు, విపక్షానికి తెలుసు. అయితే చట్ట ప్రకారం కేసులు నమోదై విచారణ జరిగి తీర్పులు వస్తే ఆ ప్రాసెస్లో అధికార పక్షం అత్యుత్సాహం ప్రదర్శించకుండా నేరం జరిగింది కాబట్టి లేదా ఫలానా తప్పు జరిగింది కాబట్టే ఈ కేసు, ఈ దర్యాప్తు, ఈ తీర్పు అనేలా ఉంటే ఏ సమస్య లేదు. కానీ ఎన్నికల ప్రచారంలోనే నేను గెలవని నీ సంగతి చెప్తా అని ముందే చెప్తున్నారు. దాన్ని గెలిచిన తర్వాత అమలు చేస్తున్నారు. మొన్నటి ఎన్నికల ముందు టీడీపీ నేతలు చెప్పారు, బహుశా ఇప్పుడు అమలు చేస్తున్నది అదే కావచ్చు. ఇప్పుడు టీ ఇప్పుడు వైసీపీ నేతలు అంటున్నారు, మీరే ఎల్లకాలం అధికారంలో ఉంటారా, మేము మళ్ళీ వస్తాం అప్పుడు చెప్తామని. కానీ ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటి, అధికారం ఇచ్చింది పగ తీర్చుకోవడానికి కాదు కదా.
చట్ట ప్రకారం ఎక్కడైనా తప్పు జరిగితే ఏ నేతపై అయినా కేసులు ఫైల్ అవ్వాల్సిందే, విచారణ జరగాల్సిందే, శిక్షలు పడాల్సిందే. కానీ అదే అధికార పక్షాల దినచర్యగా మారితేనే సమస్య అవుతుంది. కూటమి ప్రభుత్వం గురించి ఇప్పుడే ఇలాంటి మాట అనలేకపోవచ్చు, ఈ విషయాన్ని రానున్న రోజులు చెప్తాయి. కానీ ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఏపీ పుట్టెడు సమస్యల్లో ఉంది, చేతిలో చిల్లి గవ్వలేదు, డబ్బులు లేవని స్వయంగా సీఎంఏ చెప్తున్నారు. గత ప్రభుత్వం విధ్వంసం చేసింది, వృధా చేసింది అని చెప్తున్నారు. మరి ఇప్పుడు చేయాల్సింది ఏంటి? సంక్షేమ పథకాలు ఎలా అమలు చేయాలి, వాటికి ఎక్కడి నుంచి డబ్బు తీసుకురావాలని ఆలోచించాలి. అది కదా ముఖ్యమైన విషయం. రాజధాని సంగతి చూడాలి, పోలవరం సంగతి చూడాలి, స్టీల్ ప్లాంట్ని గాడిలో పెట్టాలి. ఇవన్నీ చేయకుండా అధికార విపక్షాల మధ్య నిత్యం కేసుల రేస్ నడుస్తూ ఉంటే నష్టపోయేది సామాన్య జనమే. అయినా ఇక్కడ విషయం కూడా గమనించాలి, జనానికి సింపతి చాలా ఎక్కువ. తప్పు చేయని చేయకపోని జైల్లో పడ్డ నాయకుడి పట్ల సానుభూతి పెరుగుతుందని చాలాసార్లు రుజువైంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వైసీపీ నేతల్ని వాళ్ళ మానాన వాళ్ళని వదిలేసి జనాలపై దృష్టి పెడితే ఎక్కువ ప్రయోజనం ఉంటుంది. అది వదిలేసి గత ప్రభుత్వం చేసింది కాబట్టి ఇప్పుడు మేము కూడా చేస్తామని కార్యకర్తల కళ్ళల్లో ఆనందం కోసమో, నేతల కళ్ళలో ఆనందం కోసమో, ఇంకా దేనికోసమో అనుకుంటే అంతిమంగా నష్టపోయేది మాత్రం ప్రజలే.